జనవరి 1వ తేదీన ఈ ఒక్క వస్తువుని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా అండి మీరు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఈ వస్తువు వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందన్నమాట. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందండి. ఈ యొక్క వస్తువు ఏంటంటే మీ జీవితంలో ఉండే కష్టాలను నష్టాలను తీసేస్తుంది. ఈ వస్తువుకు అంతటి పవర్ ఉంటుంది, అంత శక్తివంతమైన వస్తువు అనమాట. ఈ వస్తువు ద్వారా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుందండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారు. చాలామందికి కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ జనవరి 1 నుండి మాకు చక్కగా ఉండాలండి, 2026 మాకు బాగా కలిసి రావాలండి. ఎందుకంటే 2025లో మనం చాలా చూసాం కదండి. అందుకే ఈ 2026 మాకు బాగా కలిసి రావాలి, మాకు ఇబ్బందులు ఉండకూడదు. అలానే కాకుండా మాకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, డబ్బుకు లోటు ఉండకూడదు, ధనం కూడా రావాలి, ఐశ్వర్యం కలగాలి, అన్ని విధాలుగా కూడా మాకు బాగా కలిసి రావాలని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు అలా ఏంటంటే కనుక అలాంటి వాళ్ళండి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క వస్తువుని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువుతో ఏంటంటే కనుక ఆ వస్తువుని మనం ఇంటికి తెచ్చుకుంటే దానితో పాటు లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అదేనండి అత్తరండి. అత్తరు.